BR9 TV న్యూస్కి స్వాగతం. ఆంధ్రుల అభిమాన నటుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి 101 జయంతిని పురస్కరించుకొని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే ఎస్విఎస్ఎన్ వర్మ గారి ఆదేశాల మేరకు ఎస్వి రవివర్మ గారు ఘనంగా నిర్వహించారు.
మాజీ శాసనసభ్యులు శ్రీ ఎస్విఎస్ఎన్ వర్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు పిఠాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో యుగ పురుషుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 101వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మా జాతీయ అధ్యక్షుడి పిలుపు మేరకు ఎన్టీఆర్ గారి ఆశయాలన్నీ కూడా గ్రామ స్థాయిలో గాంధీజీ గారి ఆశయాలు పంచాయతీరాజ్ వ్యవస్థలో ఏ విధంగా అయితే ఇంప్లిమెంట్ అయ్యాయో అదేవిధంగా ఎన్టీ రామారావు గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో గ్రామ స్థాయి వరకు కూడా తీసుకెళ్లవలసిందిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు భవిష్యత్తులో ఈ ఎన్టీ రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని రానున్న కొత్త ప్రభుత్వంలో, రానున్న కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ద్వారా కూడా గ్రామ స్వరాజ్యాన్ని కృషి చేస్తామని, సంక్షేమానికి పెద్దపీటేస్తామని, గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఏర్పడినటువంటి అభివృద్ధి శూన్యతను ఛేదించి రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు తీస్తారని చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటూ, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక హితవు పలుకుతా ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. కూటమి ప్రభుత్వం రానున్న సందర్భంలో అందరూ కూడా ఉవ్వెత్తున ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొని కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టడం జరిగింది. వారి యొక్క నమ్మకాన్ని 1% కూడా ఉమ్ము చేయకుండా చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలన అందించడానికి సుముఖంగా ఉన్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో కూడా వర్మ గారి ద్వారాగా పరిపాలన సాగాలని ఆశిస్తూ నియోజకవర్గాన్ని కూడా తెలుగుదేశం పార్టీ ద్వారాగా అటు చంద్రబాబు నాయుడు గారి ద్వారాగా ఎన్టీఆర్ రామారావు గారు ఆశయ సాధన కృషి చేసే ఏకైక వ్యక్తి మన ఎస్విఎస్ఎన్ వర్మ గారిని తెలియజేసుకుంటూ, రానున్న కాలంలో కూడా 2024 నుంచి కూడా పిఠాపురం నియోజకవర్గంలో మరో స్వర్ణయుగం కొనసాగుతుంది. అది వర్మ గారి ద్వారా అభివృద్ధి చేపడతామని నందమూరి తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. నియోజకవర్గ ప్రజానీకానికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అందరికీ కూడా నందమూరి తారక రామారావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
జోహార్ ఎన్టీఆర్! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! వర్మ గారి నాయకత్వం! వర్మ గారి నాయకత్వం! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!